Welcome to TV999 NEWS. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇల్లందు పట్టణంలోని 3వ వార్డులో విస్తృతంగా పర్యటిస్తూ గడప గడపకు తిరుగుతూ హస్తం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను ఓటు అభ్యర్థించిన ఎమ్మెల్యే కోరం కనకయ్య. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు పేదలకు అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, కాంగ్రెస్ పార్టీ అందిస్తున్న సంక్షేమ పథకాలు, చేస్తున్న అభివృద్ధి గమనించి ప్రజలు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ కు పట్టం కట్టారని, అదేవిధంగా ఇల్లందు మున్సిపాలిటీ అభివృద్ధి చెందాలంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ తోటే సాధ్యమని, కావున ప్రజలందరూ హస్తం గుర్తుపై ఓటు వేసి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీలో ఉన్న 24 వార్డుల కాంగ్రెస్ అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మడుగు సాంబమూర్తి, బోల్లా సూర్యం, మండల రాము, మాజీ వార్డు కౌన్సిలర్ కొక్కు నాగేశ్వరరావు, పింగళి నరేష్, ఇందిరమ్మ కమిటీ సభ్యులు వచ్చ వెంకటేశ్వర్లు, రాజేందర్, బొందుల విజయ వంశీ, కవిత, శ్వేత, నయీం, మౌనిక మరియు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, యూత్ అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శాలువా పట్టుతాడు. ఏ రాని, ఆ శాలువా పట్టుకోండి గట్టిగా. మూడో వార్డు పవర్ చేయాలి గట్టిగా. ఒక్కసారి నినాదం గట్టిగా.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కోరం కనకయ్య గారి నాయకత్వం! కోరం కనకయ్య గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కోరం కనకయ్య గారి నాయకత్వం! కోరం కనకయ్య గారి నాయకత్వం! చేతి గుర్తుకే! చేతి గుర్తుకే! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
కోరం కనకయ్య గారి నాయకత్వం! కోరం కనకయ్య గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
రైట్.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇల్లందు పట్టణంలో మూడో వార్డులో మున్సిపాలిటీ సంబంధించిన ఎన్నికలు వచ్చే సందర్భంలో
వంశీ, నువ్వు తీసుకో.
గడప గడప కార్యక్రమం పెట్టుకుని పెద్ద ఎత్తున మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు, అదేవిధంగా పట్టణ నాయకులు, వివిధ పార్టీల హోదాలు ఉన్నటువంటి నాయకులతో పాటు ఈ ప్రాంత మాజీ కౌన్సిలర్ నాగేశ్వరరావు గారు, వారితో పాటు వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మాజీ కౌన్సిలర్లందరూ కూడా పేరు పేరు నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు వచ్చి రేపు వచ్చే నెలలో జరిగే ఎన్నికల్లో ఇల్లందు పట్టణాన్ని కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున 24 ఓట్ల కైవసం చేస్తున్న విధంగా ప్రచార పౌరం చేస్తూ ఉంది. ఈ సందర్భంలో గడప గడప ప్రతి వార్డు తిరిగి ప్రతి కుటుంబాన్ని కూడా కాంగ్రెస్ పార్టీని గుర్తించండి, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన సంక్షేమ పథకాలు అందరికీ ఇస్తాం, అందరూ కూడా ఒకసారి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు. తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ విజయం సాధించి ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకోవడం, ప్రజాపాలనలో ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున సంక్షేమ అభివృద్ధి పథకాలు ఇస్తూ ప్రతి పేద నిరుపేద కుటుంబానికి కూడా ఎన్నో పథకాలు ప్రవేశపెట్టిన ప్రభుత్వం ఈనాడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. దాంట్లో భాగంగా మన ప్రాంతాల అభివృద్ధితో పాటు ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా పేదలందరికీ అందించే విధంగా ఇల్లందు పట్టణంలో ప్రజలందరూ కూడా సంక్షేమ పథకాలు అందే విధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలందరూ పెద్ద ఎత్తున సమయత్తమై ప్రతి గడపలో కూడా ఇందిరమ్మ ఇల్లు, రేషన్ బియ్యం, సన్న బియ్యంతో పాటు రేషన్ కార్డులు, ఉచిత విద్యుత్, అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణంతో పాటు పెద్ద ఎత్తున ప్రజలకు అందించిన గొప్ప పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే పార్టీ కాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. తెలంగాణ రాష్ట్రంలో సన్న బియ్యం ఉచితంగా ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో ఎక్కడ లేదు. పక్కనే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ కానీ, ఇటు పక్క ఉన్నటువంటి మహారాష్ట్ర కానీ ఎక్కడ కూడా సన్న బియ్యం ఉచితంగా ఇచ్చే కార్యక్రమం ఎక్కడ లేదు. అదొక ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో మనందరి అభిమాన నాయకులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం ఇచ్చే గొప్ప కార్యక్రమం కూడా మనందరం ఆలోచన చేయాలి. రేపు జరిగే ఎన్నికల్లో తప్పకుండా మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఆశీర్వదించే విధంగా తప్పకుండా ఓట్లు వేయాలని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒకసారి ఆలోచన చేయండి, పట్టణంలో ఉన్న ప్రజలందరూ కూడా గత ప్రభుత్వం ఏం చేసింది, ఈనాడు ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఈ ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రతి పేదవాడికి అందే విధంగా కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా పనిచేసే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మీరు ఒకటే చేయండి, మీకున్నటువంటి అనుభవంతో ఎప్పటి నుంచో గతంలో రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు ఇందిరమ్మ ఇల్లు, ఈ రోజు మరి రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు. గతంలో రాజశేఖర రెడ్డి గారు రేషన్ కార్డు ఇచ్చాడు, ఈనాడు రేవంత్ రెడ్డి గారు రేషన్ కార్డు ఇచ్చాడు. గత 15 సంవత్సరాలకెళ్ళి పేదవాడికి ఎవరు కూడా రేషన్ కార్డు లేదు ఈ ప్రాంతంలో. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన ప్రాంతమే కాదు, తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా పెద్ద ఎత్తున ప్రతి కుటుంబాన్ని కూడా రేషన్ కార్డు లేని కుటుంబాలందరూ కూడా రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం చేసుకోవడం, దాంతో పాటు వాడు ఏదైతే రేషన్ కార్డు పేరు లేదో పేరు కూడా చేర్పించే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు చేపట్టడం, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేశారు. రైతులతో పాటు పేదలతో పాటు కర్షకులు, కార్మికులు, ప్రతి కుటుంబాన్ని కూడా ఏదో ఒక సంక్షేమం ఇచ్చిన పార్టీ అంటే ఒక కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, రాబోయే వచ్చే నెల జరిగేటువంటి మున్సిపల్ ఎన్నికల్లో 24 గంటలు 24 గెలిచే విధంగా ఇల్లందు పట్టణ ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలి. గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి పెద్ద ఎత్తున నిధులు తెచ్చుకొని మన ప్రాంతాన్ని, మన పట్టణాన్ని అభివృద్ధి చేసే దశలో ఆ శక్తి నాకు ప్రసాదించే విధంగా మీరందరూ కూడా పనిచేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నమస్కారం, ధన్యవాదాలు.